Hi friends, welcome to my channel. ఇప్పుడు ఒక అప్డేట్ అయితే మేము ముందుకు తీసుకురావడానికి ఇది వీడియో చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పే అప్డేట్ ఏంటంటే, ప్రభుత్వమే సేవలపై సర్వే అయితే నిర్వహిస్తున్నారు. పథకాలు అందుతున్నాయా మీకు లేదా, పింఛన్లు ఇంటి దగ్గర ఇస్తున్నారా లేదా, అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్ సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా, మీకు సిలిండర్ ఉచితంగా గ్యాస్ అందిందా లేదా, అందితే మీకు అకౌంట్లో డబ్బులు జమ అయ్యాయా లేదా, అన్నా క్యాంటీన్లో మీకు భోజనం ఎలా ఉంది, బాగుందా లేదా అనే దాని క్వశ్చన్స్ మీద మనకైతే కాల్స్ అయితే వస్తున్నాయి. అది స్వయంగా మన సీఎం చంద్రబాబు నాయుడు వాయిస్ కాల్తో రావచ్చు, లేదా మనకు అధికారం నుంచైనా కాల్స్ రావచ్చు. అది ఎలా ఏంటి అనే విషయాన్ని పూర్తిగా నేను అప్డేట్స్ ఇస్తే ఇప్పుడు మీకు చెప్తాను ఫ్రెండ్స్. మీకు ఇట్లాంటి అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలియాలంటే ఇంకా వాట్సాప్ ఛానల్ అయితే ఉంది, డిస్క్రిప్షన్లో ఫాలో చేయండి ఫ్రెండ్స్. మనం పూర్తిగా అయితే ఇక్కడ వచ్చిన సమాచారం వరకు మీకు చదివి వినిపిస్తాను, తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అయితే మనకున్నైతే సమాచారం వరకు అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు మరింత మెరుగు సేవలను అందించే దిశగా కూడా అడుగులు వేస్తోంది. అందుకోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వినూత్నంగా విధానాలను అనుసరిస్తున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం అమలు అమలు చేస్తున్నటువంటి పథకాలు ప్రజలకు పూర్తి స్థాయిలో అందుతున్నాయో లేదో అనే విషయాన్ని తెలుసుకోవడంతో పాటు వారి అవసరాల మేరకు మరింత సౌకర్యమైనటువంటి సేవలను కూడా అందుబాటులోకి తీసుకురావడానికి ఆయన సన్నాహాలు అయితే చేస్తున్నారు. ఈ మేరకు సౌకర్యమైనటువంటి సేవ సేవలను అందుబాటులో భాగంగానే పదకొండు అంశాలపై ప్రజా అభిప్రాయాన్ని సేకరణ సర్వేను నిర్వహిస్తోంది. ఇప్పటికే ఇప్పటికే మొదలైనటువంటి రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో జోరుగా సాగుతున్న ఈ సర్వేలో నిత్య అభిప్రాయ ప్రాంత ప్రజలు వాయిస్ కాల్స్తో వెళ్తున్నాయి. హలో, నమస్తే, మీరు ఏ ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వం సేవలు అందుతున్నాయా లేదా అనేసి మీకు వాయిస్ కాల్ అయితే వస్తుంది. అలా ఎట్లా అంటే ప్రజలు పేద ప్రజల కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు ప్రజలు సక్రమంగా అందుతున్నాయా, ఈ ప్రక్రియలో ఏవైనా లోపాలుంటే తెలియజేయండి అంటోంది. మరికొన్ని పథకాల పేర్లు ప్రస్తావిస్తూ అవి అమలు తీ అమలు తీరును ప్రజల అందుతున్నాయా విధానంతో పాటు మరికొన్ని సేవలను కూడా ప్రజలకు నుంచి అభిప్రాయ సేకరణ కూడా ఈ వాయిస్ కాల్ ద్వారా సేకరిస్తున్నారన్నమాట. అలాగే మీకు పెన్షన్ ఇంటి వద్ద ఇస్తున్నారా, ఈ ప్రక్రియలో ప్రభుత్వం సిబ్బంది ప్రజలు ఎట్లా మీతో వ్యవహరిస్తున్నారు, సక్రమంగా తప్పకుండా ఇంటి వచ్చే ఇంటి వద్దకు వచ్చే మీకు పెన్షన్ ఇస్తున్నారా, ఈ ప్రక్రియలో మీకు గమనించ గమనించిన వరకు ఏమైనా లోపాలు ఉన్నాయా అని ఐవీఆర్ ద్వారా ప్రశ్న ప్రశ్నించడానికి బట్టి చూస్తుంటారన్నమాట. పెన్షన్ పథక దీన్ని బట్టి మనకు తెలిసిందంటే పెన్షన్ పథకాన్ని నూటికి నూరు శాతం సంబంధిత లబ్ధిదారులకు విజయవంతంగా అందించాలనేసి సంకల్పంతో ఈ Chandrababu Naidu గారు వినూత్నంగా ఆలోచించారనమాట. అలాగే ఉచిత గ్యాస్ మీకు కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో అమలు కాబో అమలైనటువంటి భాగంలో తల్ దీపం పథకం కింద మీకు ఉచిత గ్యాస్ సిలిండర్ అందిందా లేదా, లేదా మీకు అందితే డబ్బులు పడ్డాయా, డబ్బులు పడితే ఎప్పటికి పడింది, ఆలస్యంగా పడిందా, లేటుగా పడిందా, దానికి కారణాలు ఏంటి, మీరు ఏమన్నా దానికి సలహాలు చెప్పగలుగుతారా, దానికి లోపాలు ఏమైనా ఉన్నాయా అనేసి మీ కాల్స్ వాయిస్లో ఒకటి ఒకటి నెంబర్ ఒకండి అంటే మీ అభిప్రాయాన్ని సేకరించడానికి ఒకటి నొక్కండి, రెండు నొక్కండి అని చెప్తారు. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియచేయండి. అలాగే మీరు ఎప్పుడైనా అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తే అన్నా క్యాంటీన్లో భోజనం ఎలా ఉంది, బాగుందా లేదా, దానికి దానికి సంబంధించినటువంటి కీలక అంశం కూడా అడుగుతారన్నమాట. బాగుంటే బాగుందని చెప్పండి. నేను దీంట్లో మాత్రం నేను చెప్పే సలహా ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు అన్నా క్యాంటీన్ అయినా సరే, ఈ దీపం పథకం అయినా సరే, పెన్షన్ అయినా సరే, మరో మరో ఏ పథకాలకైనా సరే మనకి ప్రభుత్వం నుంచి వాయిస్ కాల్స్ వచ్చినప్పుడు మనం వాళ్ళకి కంప్లైంట్ విధానం కాకుండా రిక్వెస్ట్ విధానంగా కూడా చేయొచ్చు. అంటే మనం ఇప్పుడు మీకు ఏదన్నా పొరపాటు, మీకు ఒక తప్పు అనిపించింది, దీన్ని సేవ మనం ప్రభుత్వాన్ని తెలియజేసామనుకోండి, దాని గురించి వాళ్ళు ఆలోచించే దానికి కూడా మనకు వీలు వాళ్ళకి వీలుంటుందన్నమాట. కాబట్టి మీకు దీపం పథకం నుంచి డబ్బులు పడలేదు, మీకు పడలేదు, మాకు పడలేదు సార్, మాకు లేట్ అవుతుంది, లేదా గ్యాస్ బండ వాళ్ళు ఇవ్వలేదు, త్వరగా మాకు గ్యాస్ ఇవ్వలేదు, ఇట్లా సమస్య ఉంటే ఖచ్చితంగా తెలియచేయండి. ఎందుకంటే మన సమస్య ప్రభుత్వానికి తెలియజేసుకున్న దానికి ఇది ఒక ప్రక్రియ కూడా అనుకోవచ్చు. కాబట్టి ఈ సర్వే అనేది ప్రతి ఒక్కరూ వచ్చినప్పుడు మీకున్న సమస్యల్ని ఖచ్చితంగా భయపడకుండా తెలియచేయండి. తెలియచేస్తేనే మన సమస్య అనేది ప్రభుత్వానికి తెలియ తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ ప్రభుత్వ సర్వే అనే సమస్యలు పరిష్కారం మన ప్రభుత్వం ద్వారా పథకాల గురించి మనం స్వీకరిస్తున్నారు. మీకు అందాయా లేదా, పథకాల ద్వారా మీకు లబ్ధి చేకూరుతుందా లేదా, పథకాలు ఉన్నటువంటి అభి మీ అభిప్రాయం ఏంటి అనే విషయాలను కూడా ఆ వాయిస్ కాల్ ద్వారా C M C M Chandrababu Naidu voice call రావచ్చు, లేదా దానికి సంబంధించినటువంటి అధికారుల నుంచైనా వాయిస్ కాల్ రావచ్చు. కాబట్టి మీకున్న అభిప్రాయాన్ని నిర్భయంగా తెలియజేయాలనేసి ప్రభుత్వం కోరుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ ప్రభుత్వ సర్వే గురించి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, చిన్న చిన్న పొరపాటు ఉంటే తెలియజేయండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.